హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ రూపాని. ఈ చికెన్ ఫ్రై చేసిన ప్రతిసారి మా ఇంటి పక్క వాళ్ళు డోర్ కొట్టి మరీ అడుగుతారు, మీ చికెన్ ఫ్రై మాకు కంపల్సరీగా షేర్ చేయండి అండి. ఈ ఫ్రై చేసిన ప్రతిసారి వాళ్ళతో కంపల్సరీగా షేర్ చేసుకోవాల్సి వస్తుందండి నాకు. మరి అంత బాగా ఉంటుంది, స్మెల్ కూడా అంత బాగా అదిరిపోతుంది, టేస్ట్ బాగుంటుంది, కొంచెం జ్యూసీగా కూడా ఉంటుంది. మరి ఇలాంటి చికెన్ ఫ్రై మీకు కూడా కావాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా మీకు బాగా అర్థమవుతుంది. ఇలా ఒకసారి చేసి చూసారంటే ఎప్పుడు ఇలాగే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. మరి మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా రెసిపీకి వెళ్ళిపోదాము. నేను వచ్చేసి ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. పైనున్న జిగురు పదార్థాన్ని తీసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి. కర్రీకి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసుకోవచ్చండి. తర్వాత అర టీ స్పూన్ వరకు పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఉప్పు ఇప్పుడే వేసుకుంటే మనకి ముక్కలకి బాగా పడుతుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని దీని మీద ఇప్పుడు మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ లేదా అట్లీస్ట్ వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఇలాచీ అలాగే చెక్క వేసుకొని, లవంగాలు కూడా వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఇది కాశ్మీరీ లాల్ మిర్చి అండి, కలర్ బాగుంటుంది, అలాగే కారం ఘాటు తక్కువగా ఉంటుంది కాబట్టి కారము మీ ఇష్టం అండి, అడ్జస్ట్ చేసుకోండి తక్కువ ఎక్కువ. దీన్ని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో పది నుంచి పదిహేను దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవచ్చండి. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మెల్లమెల్లగా కలర్ చేంజ్ అవుతుందండి. ఈ టైంలో మనకి ఆనియన్స్ మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ టైంలో కంపల్సరీగా దగ్గర ఉండి ఇలా వేయించుకోండి. ఈ వీడియో క్లిప్పింగ్ చూపించిన విధంగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఇందాక మ్యారినేట్ చేసి ఉంచుకున్న చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. నూనె అలాగే ఉల్లిపాయలు మొత్తం కూడా ముక్కలకి బాగా పట్టించాలి. ఇలా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. దాదాపు చికెన్ మొత్తం కూడా దీంట్లో నుంచి వచ్చే వాటర్తోనే కుక్ అయిపోవాలి. మూత పెట్టుకోవటం వల్ల వాటర్ రిలీజ్ అవుతుందండి. ఈ వాటర్ మనకి సరిపోతుంది మనకి చికెన్ ఉడికిపోవటానికి. మధ్య మధ్యలో తిప్పుతూ మూత పెట్టుకొని ఉడికించుకుంటే మనకి దాదాపు చికెన్ అంతా కూడా ఉడికిపోతుంది. పదిహేను నుంచి ఇరవై నిమిషాల తర్వాత చూసినట్లయితే మనకి ఆయిల్ రిలీజ్ అవుతుందండి. అప్పటి వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ రిలీజ్ అయింది. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందాక రెడీ చేసి ఉంచుకున్న కారపొడిని వేసుకోవాలి. కారపొడి వేసిన వెంటనే స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. ఎందుకంటే కారము త్వరగా మాడిపోతుందండి. అలా మాడకుండా ఉండాలంటే లో ఫ్లేమ్ మీద పెట్టుకొని మరో ఐదు నిమిషాల పాటు కారం ముక్కలకంతా పట్టించి వేయించుకుంటూ ఉండాలి. దాదాపు ఐదు నిమిషాలు అయితే వేయించాలండి. ఒక వన్ పర్సెంట్ అలాగా మనకి చికెన్ కుక్ అవ్వకపోతే ఈ ఆయిల్లో వేగేటప్పుడు మిగతాది కూడా కుక్ అయిపోతుంది. సో ఈ కారం అంతా కూడా ముక్కలకి పట్టాలి కాబట్టి, అలాగే కారంలో ఉన్న పచ్చివాసన, వెల్లుల్లి అవి వేసాం కాబట్టి ఆ పచ్చివాసన కూడా పోవా పోయేదాకా కలుపుతూ ఉండాలి. వేపుడంటేనే కరివేపాకు కాబట్టి కంపల్సరీగా కరివేపాకు వేస్తే వేపుడు రుచి ఇంకా ఎన్హాన్స్ అవుతుందండి. కాబట్టి కరివేపాకు వేసుకొని మరో నిమిషం పాటు తిప్పుతూ ఉండాలి. ఈ ఆయిల్లో కరివేపాకు కూడా బాగా వేగాలన్నమాట. మంచి అరోమా వస్తుందండి. సో ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం లాస్ట్లో దించబోయే ముందు సన్నగా తరిగిన కొత్తిమీర కూడా జల్లేసుకొని దించేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగే ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. మరొక వీడియోతో, మరొక రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Until then take care. Bye bye.